చంద్రబాబు నాయుడు గారి పైన ఉద్యోగులు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్యోగస్తులకి ఇంక పూర్తి స్థాయిలో నేనైతేనే చేయగలను, ఉద్యోగస్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైకి రెచ్చగొట్టి పూర్తి స్థాయిలో ఆయన పబ్బం గడుపుకున్నారు. తీరా అధికారంలోకి వచ్చాక ఉద్యోగస్తుల్ని పట్టించుకోకుండా తీసి పక్కన పెట్టేయడంతో వాళ్ళు తీవ్ర మనోవేదంతో ఆగ్రహంతో ఉన్నారు. ఇదేంటి, చంద్రబాబు నాయుడు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైకి మనల్ని రెచ్చగొట్టి ప్రభుత్వ వ్యతిరేకత తీసుకొని రావడంలో పెద్ద సక్సెస్ఫుల్ అయ్యారు కదా, ఇంకా ఆయన్ని అందరం ఎక్కించాలని మనందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చుకొని మమ్మల్ని ఎంత వాడుకుంటారని చెప్పి అయితే వాళ్ళు అయితే బాధపడతా ఉన్నారు. ఎలా అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలుగా వస్తుంది. 9 నుండి 10వ నెలలో అడుగు పెట్టబోతుంది. ఈ 9 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఐఆర్ ఇస్తా అన్నారు, ఎక్కంగానే ఇంతవరకు ఇవ్వలేదు. అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు 27% ఐఆర్ ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ తొలి క్యాబినెట్ మీటింగ్లోనే ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు డిఏ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. దీపావళి అన్నారు, దసరా అన్నారు, సంక్రాంతి అన్నారు, ఇప్పటివరకు గతి లేదు. బకాయిల్లో కనీసం నేను ఎక్కంగానే అందరికీ పనిచేస్తాను ఐదు అని చెప్పి ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇప్పుడు దానిపైన అసలు ఊసే లేదు. బకాయిలు అనేది ఈ 9 నెలలు 10 నెలల కాలంలో ఇంకొక 3,000 3,500 కోట్లలో పెరిగిపోయింది. అంటే గతంలో ఉన్న దాని మీద ఇంకా పెరిగిపోయి 25,000 కోట్లు బకాయిలు చేరిపోయినాయి. ఇంతవరకు దాని గురించి స్పందన లేదు. పూర్తిగా ఉద్యోగస్తులు మనోభావాలతో ఆడుకుంటున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఉద్యోగస్తులు ఎలా తయారైపోయారంటే, మమ్మల్ని ఆయనే నయం కదా వాడుకోలేదు, మీరు మమ్మల్ని ఒక ఇంధనంలాగా వాడుకొని ఈరోజు మీరు మా పని లేదు అని చెప్పి పక్కన పెట్టడం బాధాకరమైన విషయం. మమ్మల్ని గౌరవించట్లేదేంటి, మా సంఘాలను పిలిచి మీటింగ్ పెట్టట్లేదేంటి? వాళ్ళ మనోవేదన ఎలాగ ఉంది, మా సంఘాలను పిలిచి మీటింగ్ పెట్టట్లేదు, సరే పిఆర్సీ కమిషన్ చైర్మన్ అని నియమిస్తారంటే అది చేయట్లేదు, డిఏలు ఇస్తా అంటే ఇయ్యట్లేదు, బకాయిలు ఇయ్యట్లేదు, పెన్షనర్లు ఉద్యోగస్తులు ఎంత మోసం చేయడం గతంలో ఏ ప్రభుత్వం చేయలేదు. కనీసం ఒక అడుగు వేద్దామని ఆలోచన కూడా కనపడట్లేదు వీళ్ళకి. బడ్జెట్లో ఒక్క రూపాయి మాకు పెట్టకపోతుంటే ఏం చేయాలి, ఇంత అగౌరవపరుస్తారా మమ్మల్ని, మా మనోభావాలు దెబ్బతీశారు, మమ్మల్ని పూర్తి స్థాయిలో మా విధానాలు ఇది అని చెప్పుకోవడానికి గతి లేకుండా పోయింది. మాకు ఇది చేయాలి, మాకు ఇది అయ్యా అని అడిగే ఎవరినాథుడు బయటకు వచ్చి మాట్లాడేవాళ్ళు లేరు. నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ సభ్యులు పవన్ కళ్యాణ్ గారు విపరీతంగా మమ్మల్ని ఉద్దేశించి ప్రచారం చేసుకున్నారు. ఈరోజు మా కోసం నిలబడే వాళ్ళు ఎవరు అని చెప్పి వాళ్ళు అయితే బాధపడతా ఉన్నారు. బయటికి వచ్చి చెప్పాలంటే ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఆగ్రహం అప్పుడే వ్యక్తం చేయకూడదు, ఒక సమ్మె లాంటిది ఏదైనా చేయటానికి కూడా కరెక్ట్ కాదని వాళ్ళ ఆలోచన. ఇది స్వయంగా నాతో ఒక టీచర్ అన్నాడు ఈ మాట. టైం ఉంది కదా, ఇంకా తొందరగా ఉంది, 1వ తారీఖు జీతాలు అన్నారు, ఇప్పుడు ప్రజెంట్ అది కూడా సక్రమంగా లేదు, చూద్దాం తొందర ఏముంది, కాకపోతే మేము బయటకు వచ్చి చెప్పలేకపోతున్నాము, కనీసం మా తరపున ఎవరైనా పోరాడితే బాగుండు అని చెప్పి స్వయంగా ఒక మాట అన్నాడు ఒక ఆయన. ఇదే మాట అన్నాడు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగస్తుల్ని అంతలావును వాడుకొని వాళ్ళ మనోభావాలనే దెబ్బతీశారు. మేమున్నాం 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 అని చెప్పి వాళ్ళు రోజు వెనకాల తిప్పుకొని వాళ్ళ కోసం చంద్రబాబు నాయుడు గారు అయితే చేయగలుగుతారని చెప్పి వాళ్ళు కూడా ఊరూరు ఊరూరు యూనైట్ అయిపోయి పూర్తి స్థాయి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టారు. ఈరోజు అంత ప్రభుత్వ వ్యతిరేకత తీసుకొని రావడానికి ఉద్యోగస్తులు కీలక భాగస్వామ్యం కదా. అసలు ఉద్యోగస్తులే కదా మిమ్మల్ని గెలిపించింది. మరి ఆ ఉద్యోగస్తుల్ని మీరు తీసి పక్కన పెడుతుంటే వాళ్ళు బాధపడరా? ప్రజలు కట్టా చేయట్లే. నాడు ఉద్యోగస్తులు కూడా అనేవాళ్ళు, మా సొమ్ము తీసిపోయి ప్రజల కన్నా పెడుతున్నారు, ఇదేంద్ర బాబు మాకు ఇయ్యండ్రా నాయన, మాకు మాత్రం చేతులు రావట్లేదు, ప్రజలకు మాత్రం ఇచ్చేస్తున్నారు అది ఇదని వాళ్ళు అనేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ప్రజలకు పెట్టక మాకు పెట్టక ఎవరికి పెడుతున్నారయ్యా డబ్బు? అప్పేమో 1,00,000 కోట్లు చేస్తుండే, పూర్తిగా మనల్నేమో ఇబ్బంది పెడతా ఉండే. ఏం చేయాలా? ఈ ప్రభుత్వం రాను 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 అట్టర్ ఫ్లాప్ అయిపోద్ది. ఈ వాళ్ళు ఒక ఆయన నాతో అన్నాడు, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా టికెట్లు కానీ కరెక్ట్గా ప్రకటించుకుంటే 100% ఇప్పుడు వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ బాగా వస్తుంది, వీళ్ళు సరిగ్గా చేయట్లేదు అని చెప్పి ఒక స్వయంగా ఒక ఉద్యోగస్తుడు నాతో అన్నాడు. ఆయన పక్కా టీడీపీ అని కాదు, పక్కా వైసీపీ అని కాదు, ఆయన న్యూట్రల్గా ఆలోచిస్తాడు ప్రతిసారి, ఆ టైంకి మారే అతను నాకు చెప్పాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని తెగ తిట్టేవాడు ఆయన. ఈరోజు ఆయన మైండ్ సెట్ ఇలా ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రాడు అనేవాళ్ళు 2024 ఎన్నికలు ఓడిపోయిన తర్వాత. ఇప్పుడు ఆయనే అన్నాడు నాతో స్వయంగా ఇదే మాట. అంటే మార్పు అనేది మొదలైంది ఉద్యోగస్తుల్లో.